Maryada Ramanna పేరు ప్రతిష్టలు శివపురంలోనే కాక చుట్టుపక్కల గ్రామాలకు కూడా విస్తరించాయి. క్రమేపీ న్యాయం కోసం ఇతర గ్రామస్తులు కూడా రామన్నను ఆశ్రయించారు. ఒకరోజు శివపురం పక్కనే ఉన్న కృష్ణాపురం నుండి ముగ్గురు గ్రామస్తులు న్యాయం కోసం maryada ramanna దగ్గరికి వచ్చారు. ఆ ముగ్గురిని సాదరంగా ఆహ్వానించి కాఫీ పలహారాలు పెట్టాక, ఇప్పుడు చెప్పండి, మీ ముగ్గురు ఏ పని మీద నన్ను చూడటానికి వచ్చారో అని అడిగాడు. అయ్యా, నా పేరు శివుడు, నేను కుమ్మరిని. కుండలు తయారు చేయటానికి మట్టిని ఎప్పుడూ ఈ భూషయ్య దగ్గరే కొంటుంటాను. నిన్న ఉదయం కుండలు చేయటానికి నేను మట్టిని జల్లిస్తుంటే అందులో విలువైన 3 వజ్రాలు దొరికాయి. రెక్కాడితే కాని డొక్కాడని పేదవాణ్ణి ఆ భగవంతుడే ఇన్నాళ్ళకి నన్ను కరుణించాడని ఆనందపడ్డాను. కానీ ఈ భూషయ్య నాకు దొరికిన ఈ వజ్రాలు తనకి చెందుతాయని నిన్నటి నుండి నాతో తగువు పడుతున్నాడు. తమరు ధర్మప్రభువులు, నాకు న్యాయం జరిపించండి అంటూ భద్రపరిచిన వజ్రాలను రామన్నకు అందించాడు. శివుడు చెప్పింది శ్రద్ధగా విన్న రామన్న భూషయ్య వంక చూస్తూ, ఏం భూషయ్య, శివుడు చెప్పింది నిజమేనా అని అడిగాడు. అందుకు భూషయ్య ఈ విధంగా చెప్పాడు. అయ్యా, శివుడు చెప్పింది 100కి 100 పాళ్ళు నిజమే. కానీ శివుడు మీకు ఒక విషయం చెప్పకుండా దాటేశాడు. అదే అసలు కిటుకు. శివుడికి తోలిన మట్టిని ధర్మయ్య పొలం నుండి డబ్బు పెట్టి కొన్నాను. కానీ శివుడు మాత్రం నా దగ్గర అరువుకి తోలించుకున్నాడు. ఆ డబ్బులు నాకింతవరకు ముట్టనే లేదు. తమరే చెప్పండి, శివుడికి వజ్రాలు దొరికిన మట్టికి హక్కుదారుడు శివుడా నేనా? ఆ మట్టిలో దొరికిన సొత్తు హక్కుదారుడిగా శివుడికి చెందటం న్యాయమా, నాకు చెందటం న్యాయమా? తమరు ఏం న్యాయం చెప్పినా తూచా తప్పకుండా పాటిస్తాను. దొరికిన సొత్తు హక్కుదారుడికి చెందటమే న్యాయం. ఇప్పుడు ఆ మట్టిలో దొరికిన ఈ 3 వజ్రాలకి మీ ఇద్దరిలో నిజమైన హక్కుదారుడెవరో తేల్చాలి. ఇదేనా మీ తగు అని అడిగాడు maryada ramanna. ఇంతలో మూడవ వ్యక్తి ముందుకు వచ్చి ఇలా చెప్పాడు. అయ్యా, వాళ్ళిద్దరూ చెప్పింది విని తీర్పు చెప్పకండి. నేను చెప్పింది కూడా పూర్తిగా విన్నాక న్యాయం చెప్పండి అని అన్నాడు.
నా పేరు ధర్మయ్య. ఈ భూషయ్యకి మట్టి అమ్మింది నేనే. ఆ మట్టికి తగ్గ డబ్బు భూషయ్య నాకు చెల్లించాడు. కానీ అందులో ఒక చెల్లని నోటు ఉంది. చెల్లని నోటును నాకు అంటగట్టిన భూషయ్య ఆ మట్టికి ఎలా హక్కుదారుడవుతాడు? అతని దగ్గర అరువుకి ఆ మట్టిని పోయించుకున్న శివుడు ఎలా హక్కుదారుడవుతాడు? కావాలంటే ఈ నోటును పరిశీలించండి అంటూ చిరుగులు పడ్డ ఆ నోటును మర్యాద రామన్నకు అందించాడు. ఆ నోటు అందుకొని పరిశీలించిన రామన్న, నిజమే, ఈ నోటు చెల్లుబాటు కాదు. ధర్మయ్య చెప్పిన దాంట్లో ధర్మం ఆలోచించవలసిందే అన్నాడు. వెంటనే భూషయ్య, అయ్యా, ఈ ధర్మయ్య పేరులోనే కాని ప్రవర్తనలో ధర్మం లేదు. నేను ఇతని పొలంలో మట్టి కొని 10 రోజులయ్యింది. ఈ 10 రోజులలో నాకు 3 సార్లు ఎదురుపడ్డాడు. కానీ ఈ నోటు గురించి ఒక్క మాట కూడా అడగలేదు. ఆ మట్టిలో వజ్రాలు దొరికాయని తెలియగానే ఆశ పుట్టి దుర్బుద్ధితో ఈ పన్నాగం పన్నాడు. చెల్లని ఈ నోటుకు విలువలేనట్టే ధర్మయ్య మాటలలో ధర్మానికి విలువలేదు. వెంటనే శివుడు కల్పించుకుంటూ, అయ్యా, ఈ మట్టిలో వజ్రాలు దొరికాయని తెలియగానే దుర్బుద్ధి పుట్టింది ధర్మయ్యకి మాత్రమే కాదు, ఈ భూషయ్యకి కూడా. నాకు మట్టి అరువుకి తోలేటప్పుడు కుండలు చేసి అమ్మినాక గాని అతనికి డబ్బులు ముట్ట చెప్పనని నేను ఖరాఖండిగా చెప్పాను. అందుకు ఒప్పుకున్నాకే మట్టిని నాకు అరువుకి తోలాడు. ఇప్పుడు డబ్బులు తనకి ముట్టలేదన్న సాకుతో ఆ 3 వజ్రాలు తనవే అనటం దుర్బుద్ధి కాక మరేమిటి? శివుడి మాటలకు ధర్మయ్య కల్పించుకొని, అయ్యా, వీళ్ళిద్దరూ తోడు దొంగల్లాగా కనిపిస్తున్నారు. భూషయ్య చెప్పినట్టు మట్టి తోలుకుపోయిన తరువాత అతను నాకు 3 సార్లు ఎదురుపడ్డా నేనీ నోటు గురించి అడగలేదు. ఎందువల్లనంటే భూషయ్య నాకిచ్చిన డబ్బుల బొత్తిని నేను అలాగే బీరువాలో భద్రపరిచాను. నిన్న ఉదయమే కుటుంబ ఖర్చుల నిమిత్తం ఆ బొత్తిని తీస్తే ఈ నోటు బయటపడింది. ఇందులో దుర్బుద్ధి గాని కుట్ర కుతంత్రాలు గాని ఏమీ లేవు అని తనని తాను సమర్థించుకున్నాడు. ముగ్గురు వాదోపవాదాలు ప్రశాంతంగా విన్నాడు రామన్న. ఆ తరువాత ఈ వజ్రాలు నా దగ్గర ఉంచి మీ ముగ్గురు తగవు మాని మీ ఊరికి వెళ్ళండి. రేపటి ఉదయం మీ ఊరికి వచ్చి నా తీర్పు చెబుతాను అని చెప్పాడు. ముగ్గురు మర్యాద రామన్నకు నమస్కరించి వెళ్ళిపోయారు. ఈ తగవంతా విన్న రామన్న మిత్రుడు సీతయ్య, మిత్రమా, సమస్య జటిలమైనదే, ఎలా పరిష్కరిస్తావు అని సందేహం వెళ్ళబుచ్చాడు. ఈ తగవంతా నువ్వనుకునేంత జటిలమైనదే కాదు. మనిషిలో ఉండే ఆశకు, స్వార్థానికి, మోసపూరిత మనస్తత్వానికి చక్కని ఉదాహరణ.
చూస్తూ ఉండు, రేపు ఉదయానికల్లా ఈ 3 వజ్రాలకు అసలైన సొంతదారుడిని నిర్ణయించి మిగిలిన ఇద్దరితో వాళ్ళ తప్పును ఒప్పిస్తాను చిరునవ్వుతో మిత్రుడికి చెప్పాడు రామన్న. ఆ రాత్రి రామన్న కృష్ణాపురం వెళ్ళి ముందుగా ధర్మయ్యను కలుసుకున్నాడు. తమలాంటివారు మా ఇంటికి రావడం ఆశ్చర్యంగానూ సంతోషంగానూ ఉంది అంటూ రామన్నను సాదరంగా ఆహ్వానించాడు ధర్మన్న. ధర్మన్న, అనవసరమైన హడావిడి చేసి నేను వచ్చినట్లు 10 మందికి తెలిసేటట్లు చెయ్యకు. నేను నిన్ను కలుసుకునేందుకు రహస్యంగా వచ్చాను అన్నాడు రామన్న. అలాగా, అయితే రండి అంటూ రామన్నను మేడ మీద గదిలోకి తీసుకుపోయి తలుపులు మూసి, అయ్యా, తమరు వచ్చిన కారణం చెప్పండి అని అడిగాడు ధర్మయ్య. ధర్మయ్య, ముసుగులో గుద్దులాట ఎందుకు? విషయం సూటిగా చెబుతున్నాను విను. ఆ నోటు భూషయ్య ఇచ్చింది కాదన్న విషయం నీకు తెలుసు, నాకు తెలుసు. ఆ 3 వజ్రాలు కొట్టేయటానికి నువ్వు వేసిన ఎత్తుకి నాకే మతిపోయింది. రేపు నీ పక్షాన తీర్పు చెబుతాను, మరి నాకేమిస్తావు అని అన్నాడు. అందుకు ధర్మయ్య, అయ్యా, మీరు చెప్పింది అక్షరాలా నిజమే. ఉదయం నుంచి మీరు ఎవరి పక్షాన తీర్పు చెబుతారా అని సతమతమైపోతున్నాను. కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకున్నట్లు తీర్పే నా ఇంటికి నడిచొచ్చింది. మీ రుణం నేనుంచుకోను. మీరు తీర్పు నా పక్షాన చెప్పినట్లయితే ఆ 3 వజ్రాలలో ఒక వజ్రం తమకి సమర్పించుకోవటానికి నాకేం అభ్యంతరం లేదు అని అన్నాడు. సంతోషం ధర్మయ్య, కానీ ఇద్దరు తెలివైన వాళ్ళు ఏదైనా ఒప్పందం చేసుకుంటే అది నోటి మాటల్లో కాక రాతలలో ఉండాలంటారు. నీ తెలివితేటలు ఇవాళ ఉదయం చూశాను కదా, అందుకే మనిద్దరం ఒప్పందాన్ని ఒక పత్రం మీద రాసుకుందాం అన్నాడు రామన్న. ఒక్క క్షణం ఆలోచించాడు ధర్మయ్య. పత్రం రాసిన తర్వాత తను రామన్న వాటా ఎగ్గొట్టినా అతనేం చెయ్యలేడు. తన ఊళ్ళోనే కాక చుట్టుపక్కల 16 ఊళ్ళలోనూ అతను సరైన న్యాయం చెబుతాడని పేరుంది. పత్రం బయటపడితే తనకంటే అతనికే నష్టం అని మనసులో తర్కించుకొని రామన్న కోరిన విధంగా పత్రం రాసి అందించాడు. ఆ తర్వాత భూషయ్యను కలుసుకున్నాడు. అయ్యా, ఇది కలా నిజమా? తమ వంటివారు ఇంత రాత్రివేళ నా ఇంటికి రావటం? అబ్బా, నా ఇల్లు పావనమైంది అంటూ సాదరంగా ఆహ్వానించాడు భూషయ్య. దానికి రామన్న, భూషయ్య, సిరి ఎంతటి వ్యక్తినైనా తన దగ్గరకు నడిపించుకొస్తుంది. నేను వచ్చిన విషయం సూటిగా చెబుతాను విను. 3 వజ్రాలు విషయంలో ఏం తీర్పు చెప్పాలా అని ఎంతోసేపు ఆలోచించాను. న్యాయం ధర్మయ్య పక్షం ఉందనిపించింది. అందుకే ధర్మయ్యను కలుద్దామని బయలుదేరాను.
కానీ దారిలో నా మనసు మారి నీ దగ్గరికి వచ్చాను. రేపు మీ పంచాయతీలో తీర్పు నీ పక్షం చెబుతున్నాను. ఇందుకు కృతజ్ఞతగా నువ్వు నాకేమిస్తావు అని అడిగాడు. అయ్యా, మీ అభిమానానికి కృతజ్ఞతగా ఆ 3 వజ్రాలలో ఒక వజ్రం ఇచ్చుకుంటాను. అంతకు మించి వేరే ఏదన్నా ఇచ్చుకునేంత ధనవంతుడిని కాదు నేను అన్నాడు భూషయ్య. భలేవాడివి భూషయ్య, రోగి కోరింది వైద్యుడు ఇచ్చాడుట. నాకు కావాల్సింది అదే. కాకపోతే మన ఒప్పందం నోటి మాటల్లా కాకుండా ఓ పత్రం రాసుకుందాం. అప్పుడు మనలో ఎవరు మాట తప్పినా ఆ పత్రం సాక్ష్యంగా ఉంటుంది. పత్రం అనగానే ఒక్క క్షణం ఆలోచనలో పడ్డాడు భూషయ్య. ధర్మయ్య ఆలోచించినట్లే భూషయ్య ఆలోచించాడు. పత్రం రాయటం వల్ల తనకి వచ్చే నష్టం ఏమీ లేదు. ఆ 3 వజ్రాలు మాత్రమే పోతాయి. కానీ రామన్నకి పరువు మర్యాదలు పేరు ప్రఖ్యాతలు పోతాయి అని అనుకొని రామన్న కోరిన విధంగా పత్రం రాసి రామన్న చేతిలో పెడతాడు. భూషయ్య ఇంటి నుంచి సరాసరి శివుడింటికి వెళ్ళాడు రామన్న. శివుడు అతని భార్య అప్పుడే భోజనానికి కూర్చున్నారు. రామన్నను చూచి కంచం ముందు నుంచి లేవబోతున్న అతన్ని వారించి అతని పక్కనే పీఠం వేసుకొని కూర్చొని, అమ్మా, నాకు ఆకలేస్తోంది, అన్నం వడ్డించు అన్నాడు. క్షమించయ్యా, రెక్కాడితే గాని డొక్కాడని వాళ్ళం. ఏ పండుగలకో పబ్బాలకో తప్ప మా ఇంట్లో వరి అన్నం ఉంటుంది. మిగతా రోజుల్లో గంజి అన్నం, పచ్చిమిరపకాయలు మాకు పంచభక్ష పరమాన్నం. ఇది తమబోటి వారు తినలేరయ్యా అందా ఇల్లాలు. ప్రేమాభిమానాలు నిండిన ఏ పదార్థమైనా పంచభక్ష పరమాన్నాలేనమ్మా. నిద్ర సుఖమెరుగదు, ఆకలి రుచి ఎరుగదు. ఆ గంజి నాకు కూడా పొయ్యమ్మా అని గంజి తాగి బయటకు వచ్చి ఆరు బయట ఉన్న నులక మంచం మీద కూర్చున్నాడు. రామన్న వెంటే బయటకు వచ్చిన శివుడు చేతులు కట్టుకొని నిల్చొని, అయ్యా, మీరు తీర్పు చెబుతానన్నది రేపు ఉదయం కదా. ఈ రాత్రివేళ నా ఇంటికి రావటంలో ఏదో అర్థమున్నట్లు తోస్తోంది. అదేమిటో చెప్పండి అని అడిగాడు. శివుడు, నీకెలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఏం చెయ్యాలో తోచక నేను నీ దగ్గరికి వచ్చాను. ఉదయం నీవిచ్చి వెళ్ళిన వజ్రాలు ఇంట్లో బీరువాలో భద్రపరిచాను. ఇంటికి వచ్చిన చుట్టాల పిల్లాడు వాటిని గోళీలనుకుని తీసుకువెళ్ళి ఆడుకుని ఎక్కడో పారేసి వచ్చాడు. ఎంత వెతికినా అవి కనిపించలేదు. రేపు ఉదయం తీర్పు నీ పక్షాన చెబుతాను. మర్నాడొచ్చి ఆ వజ్రాలు తీసుకోమంటాను. రేపు నువ్వురా, ఆ వజ్రాలకు తగ్గ మొత్తం నీకిస్తాను. అయ్యో, ఎంత పని జరిగిపోయిందయ్యా! న్యాయమో ధర్మమో నాకు తెలియదు, కానీ నాకు ఒక విషయం చెప్పండి. న్యాయంగా మీరు చెప్పాల్సిన తీర్పు ఆ 3 వజ్రాలు నాకు చెందుతాయా లేక ధర్మయ్యకి చెందుతాయా?
ఏ విషయం తేల్చి నాకు చెప్పండి, అప్పుడు నా నిర్ణయం చెబుతాను అని అన్నాడు శివుడు. శివుడు, న్యాయంగా నేను తీర్పు చెప్పాల్సి వస్తే ఆ 3 వజ్రాలు ధర్మయ్యకు చెందుతాయని చెప్పాలి. ఎందుకంటే నువ్వు భూషయ్య దగ్గర అరువుకే కదా ఆ మట్టిని పోయించుకున్నావు. భూషయ్య ధర్మయ్యకి చెల్లని నోటు ఇచ్చాడు కనుక ఆ మట్టికి అందులో సొత్తుకి నిజమైన హక్కుదారుడు ధర్మయ్య అనటంలో సందేహం లేదు. అయ్యా రామన్నగారు, రేపు పంచాయతీలో ధర్మయ్య పక్షమే మీ తీర్పు చెప్పండి. పోయిన వజ్రాలను పోలిన గాజు ముక్కలు ధర్మయ్యకు ఇవ్వండి. అవి వజ్రాలు కావు కనుక ధర్మయ్య మిమ్మల్ని నిలదీస్తే అవి నేనిచ్చినవే అని చెప్పండి. నేను కూడా ఒప్పుకొని మీరిచ్చిన డబ్బులు అవి అమ్మగా వచ్చినవని చెప్పేస్తాను. బాగా ఆలోచించు. అలా చేస్తే ఈ ఊర్లో వాళ్ళందరూ నువ్వు బతికి ఉన్నంతకాలం నిన్ను మోసగాడంటారు అని అన్నాడు. అప్పుడు శివుడు, మరేం పర్వాలేదయ్యా, నడిచే ధర్మదేవత లాంటి మీరు న్యాయం తప్పి తీర్పు చెప్పడం కంటే నాలాంటి సామాన్యుడు మోసగాడిగా మాట పడడం నష్టం లేదు. మీరు ఇప్పటి వరకు ఒక్క తప్పుడు తీర్పు ఇవ్వలేదని విన్నాను. ఇప్పుడు ఏ పరిస్థితుల వల్లనైనా అలాంటి తీర్పు ఇచ్చారంటే ముందు ముందు కూడా ఇస్తారు. 10 మందికి న్యాయం చేసే మీరు ఏ కారణం వల్ల అన్యాయం వైపు అడుగేయకూడదు అని అన్నాడు. వెంటనే రామన్న, శభాష్ శివుడు, నా కళ్ళు తెరిపించావు. ధనములో పేదవాడివైనా గుణములో ధనవంతుడివని నిరూపించావు. రేపు పంచాయతీలో నీవు చెప్పినట్లే చేస్తాను అంటూ అక్కడి నుండి బయలుదేరి ఆ రాత్రి ఆ ఊరిలోనే ఉన్న పూటకూళ్ళ ఇంట్లో బస చేశాడు. మర్నాడు ఉదయం పంచాయతీకి వెళ్ళాడు రామన్న. ఆ ఊరి పంచాయతీ పరిష్కరించలేని సమస్యని maryada ramanna ఎలా పరిష్కరిస్తాడో చూద్దామని గ్రామస్తులు పంచాయతీ దగ్గర గుమిగూడి ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. రామన్న అందరికీ నమస్కరించి, అయ్యలారా, ఈ 3 వజ్రాలకు నిజమైన హక్కుదారుడు శివుడు అంటూ తన తీర్పు చెప్పాడు. వెంటనే మోసం, దగ అంటూ భూషయ్య, ధర్మయ్య ఒకేసారి అరిచారు. ఇందులో మోసం, దగ ఏమీ లేదు. మట్టి అమ్మినప్పుడు డబ్బు పుచ్చుకున్న ధర్మయ్య లెక్క పెట్టుకోకుండా బీరువాలో దాచుకున్నాడన్నది అబద్ధం. ఆ డబ్బులో చెల్లని నోటు ఉంటే 3 సార్లు భూషయ్య ఎదురుపడ్డాడు కనుక ఒక్కసారన్నా నిలదీసి ఉండేవాడు. ఇక భూషయ్య అరువుకి ఇష్టపడే ఆ మట్టిని తోలాడు. ఆ మట్టితో కుండలు ఏ కారణం చేతైనా పగిలిపోయినా పనికి రాకుండా పోయినా అతనికి ఎలా సంబంధం ఉండదో ఆ మట్టిలో దొరికిన సొత్తుతో కూడా వీళ్ళకి సంబంధం ఉండదు.
వీళ్ళు ఆ 3 వజ్రాలు కాజేయటానికి శివుడితో తగవు పెట్టుకున్నారనడానికి నా దగ్గర తిరుగులేని మరో సాక్ష్యం ఉంది అంటూ రాత్రి భూషయ్య, ధర్మయ్య తనకు రాసిచ్చిన పత్రాలను పంచాయతీ పెద్దలకు అందించాడు. ఆ పత్రాలను చూసిన పెద్దలు భూషయ్యను, ధర్మయ్యను చీకొట్టారు. దాంతో వాళ్ళు పశ్చాత్తాపపడి తాము దుర్బుద్ధితోనే శివుడితో తగువుపడ్డామని అందరి ముందు ఒప్పుకున్నారు. పంచాయతీ పెద్దల చేతి మీదుగా శివుడికి 3 వజ్రాలను అందిస్తూ శివుడు, అవి గాజురాళ్ళు కాదు, నిజంగా వజ్రాలు, జాగ్రత్త సుమీ అంటూ చమత్కరించాడు రామన్న.